ఇరవై ఏళ్ళుగా పాత బస్తీలో గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పాత బస్తీలో ఇష్టానుసారంగా చెరువులు గుట్టలు కబ్జా చేసి ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి ఇష్టానుసారంగా నిర్మాణాలు చేసుకుంటే వారిని అడిగే నాదుడే లేక వారి ఇష్టానుసారంగా అక్కడ రెచ్చిపోయి మరి చెరువుల్ని గుట్టల్ని ఎక్కడికక్కడ కబ్జాలు చేసి నిర్మాణాలు చేసుకుంటే కళ్ళు మూసుకున్నట్టు గత ప్రభుత్వాలు ఈరోజు కళ్ళు తెరిచినట్టు మరి ఏమో చేస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాను. ఒకవేళ నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడి నుంచి మొదలు పెట్టండి. అక్కడ వెళ్ళి మీరు నేను చెప్పినటువంటి చెరువుల గురించి, అక్కడ జరిగినటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ నిర్మాణాల గురించి ఒకసారి బేరీజు వేసుకొని ఎప్పటి లోపల అవి కూలగొడతారు, ఎప్పటి లోపల కూలగొడతారో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇరవై ఏళ్ళుగా పాత బస్తీలో జరిగినటువంటి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. మీ ప్రభుత్వాలలో జరిగినటువంటి అక్రమాలు ఈరోజు తొలగించేటువంటి దమ్ము మీకు ఉన్నదా అని చెప్పి మరొకసారి అడుగుతా ఉన్నాను. మరి మీ బుల్డోజర్లు పాత బస్తీకి వెళ్ళడానికి డీజిల్ ఉన్నదో లేదో ఒకసారి మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సామాన్యుల ఇళ్లను కూలగొట్టి HYDRA పనిచేస్తున్నట్టు చెప్పుకోవడం కాదు, ఇలాంటి వాస్తవంగా జరిగినటువంటి చెరువుల అక్రమంలో జరిగినటువంటి పాత బస్తీలో మరి పెద్ద పెద్ద ఓవైసీ లాంటి నాయకుల కబ్జాలో చెరువులో ఉన్నటువంటి బిల్డింగ్లు భూముల్ని మీరు వాపస్ ఎప్పటి లోపల తీసుకుంటారో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. తొందరపాటు చర్యలు కాదు, రేపు కోర్టులో పడి మీ విశ్వసనీయత కూడా దెబ్బ తగిలే ప్రమాదం ఉంది. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఎఫ్టిఎల్ గండిపేటలో ఉన్నటువంటి ఎఫ్టిఎల్ ఎంత అనేది ఇప్పటివరకు మీకు స్పష్టత ఉన్నదా అని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే జలమండలి లెక్కల ప్రకారం మ్యాప్లో పదిహేడు వందల డెబ్బై రెండు అడుగులని, తర్వాత మరొక మ్యాప్లో పదిహేడు వందల తొంభై అడుగులు అని చెప్పేసి రెండు రకాల మరి లెక్కలు పేర్కొంటా ఉన్నాయి. ఇలాంటి కథనాల వల్ల రెండు అడుగులే కదా అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఆ రెండు అడుగుల డిఫరెన్స్లోనే కొన్ని వేల ఎకరాల వ్యత్యాసం ఉన్నది. మరి కొన్ని వేల ఎకరాలు అక్రమణ ఉన్నట్టా లేనట్టా మరి మీ లెక్కల ముందు సరి చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇరవై ఏళ్లలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జరిగినటువంటి అక్రమాలు ఎన్ని, గ్రేటర్ హైదరాబాద్ జరిగినటువంటి అక్రమాలలో జరిగినటువంటి నిర్మాణాలు ఎన్ని, మరి ఆ బాధ్యత మరి టీఆర్ఎస్ కాంగ్రెస్ తీసుకొని మరి ఆ డిమాలిషన్కి మరి సహకరిస్తారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అనుమతించినటువంటి అధికారుల మీద మీరు ఏ రకమైన చర్యలు తీసుకుంటారు? అనుమతించినటువంటి అధికారుల మీద